హాయ్ అండి, welcome back to Durga Krishna channel. వేసవికాలం వచ్చిందంటే మనం జ్యూసెస్ ఎక్కువ తీసుకుంటాం కదండి. వాటరు, జ్యూసెస్ బాగా ఎక్కువ తీసుకోవాలి. అది మనకి ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. మా ఇంట్లో అయితే వేసవికాలం వస్తే డైలీ జ్యూసెస్ ఉంటాయండి. ఈరోజు నేను ఆరెంజ్ జ్యూస్ చేస్తున్నాను. ఈ ఫ్రూట్లో ఫైబర్ చాలా అధికంగా ఉంటుందండి. బరువు కూడా తగ్గడానికి సహాయపడుతుంది. అంతేకాకుండా పొటాషియం కూడా చాలా ఎక్కువగా ఉంటుందండి. ఇది రక్తపోటును నియంత్రించడంలో కూడా సహాయపడుతుంది. అంతేకాదండి, గుండెను కూడా చాలా ఆరోగ్యంగా ఉంచుతుంది. ఈ ఫ్రూట్లో విటమిన్ సి ఉండడం వల్ల రోగ నిరోధక శక్తి కూడా పెంచుతుందండి. అంతేకాకుండా చర్మాన్ని కూడా కాంతివంతం చేస్తుంది. అల్సర్లు కూడా రాకుండా నివారిస్తుందండి. మెదడు కూడా చురుగ్గా ఉంచుతుందండి. శరీరానికి తక్షణ శక్తిని ఇస్తుంది. చూసారుగా, చాలా ప్రయోజనాలు ఉన్నాయి కదా ఆరెంజ్ జ్యూస్ వల్ల. ఇటువంటి జ్యూస్ని మన పిల్లలకి, పెద్దలు అందరూ కూడా తాగితే చాలా మంచిదండి. వేసవకాలం అనే కాదు, ఫ్రూట్ జ్యూసెస్, ఫ్రూట్స్ ఎప్పుడూ కూడా ఆరోగ్యానికి చాలా మంచిదండి.